హలో మామ బ్రస్, నేను మా ఫ్రెండ్స్ అయితే వచ్చిన ట్రిప్ వేద్దాం అనుకున్నాం అనమాట. ఆ ట్రిప్ అయితే అలా గాల్లో కలిసిపోయింది అనమాట. సో మేము మా ఫ్రెండ్స్ అయితే అలా Eluru to vijaywada వెళ్దాం అనుకున్నాం.
బా నో వర్కింగ్ లిఫ్ట్, ఫోన్ నలిగిపోతుంది. సో గాయస్, ఇది not working lift. So మెట్లెక్కి వెళ్ళాలి పైకి మనం అవతలకి.
మామ లిఫ్ట్ అయితే not working. అలా ఇక మేమైతే మెట్లెక్కి అలా వెళ్తున్నాం అనమాట. మా దారిలో అయితే ఒక పెద్ద మనుషులు అయితే కనబడ్డారు. వాళ్ళైతే లగేజ్ అయితే మోయలేకపోతున్నారు. మా ఫ్రెండ్స్ అయితే అసలు బాగా రిసీవ్ చేసుకుని వాళ్ళకైతే అసలు బాగా హెల్ప్ చేశారు అనమాట. సో చూడండి ఒకసారి.
హెల్ప్ చేస్తున్నాడు అనమాట కొంతమందికి. హెల్పర్ మావాడు. సో మావాడు అసలు మావాడికి లైక్ వేసుకోండి.
మా వాడైతే నన్ను మొయ్యమన్నాడు, నేను మొయ్యననే పాటికి అడగడం
అలా పెద్ద కాపరి ఈ వల్లే మొత్తం జరిగేది.
మామ మా గ్యాంగ్లో అయితే ఆ గ్రీన్ టీ షర్ట్ వేసుకున్నాడు అయితే క్యాషియర్. అసలు క్యాష్ ఆడిచ్చేది మాకు ఏం కావాలన్నా. మా గ్యాంగ్లో అయితే బాగా కామెడీ చేసే బ్లూ టీ షర్ట్ వేసుకున్నాడు అనమాట. మీ గ్యాంగ్లో అట్లా ఎవరైనా ఉంటే వాడు ట్యాగ్ చేయమని. అలా మా ఫ్రెండ్స్ అయితే ఆ పెద్దవాళ్ళకైతే అలా హెల్ప్ చేశారనమాట. మా ఫ్రెండ్ గాడైతే ఇలా పెద్దవాళ్ళకైతే సాయం చేయండి మంచి పుణ్యం వస్తుందని కథలు దింగుతున్నాడు వాడు. మామ ట్రైన్ 9:30కి అయితే మేము 9:20కే వచ్చాము. తీరా చూస్తే 40 మినిట్స్ ట్రైన్ డిలే అన్నాడు. అలా సమోసాలు తింటుండగా ట్రైన్ అయితే వచ్చేసింది. మామ ట్రైన్ అయితే అసలు ఖాళీ లేదు, మేమైతే అలాగే నించున్నాం అనమాట. అసలు జనాలు అయితే చాలామంది ఉన్నారు. నేను వీడియోలు తీస్తుంటే జనాలు అందరూ అలాగే చూస్తున్నారు. మా ఫ్రెండ్స్కి అయితే కాలు నొప్పులు వచ్చి అలా కింద అయితే కూర్చొని పోయారు మామ. అసలు బాగా లాగ్, అసలు ట్రైన్ అయితే బాగా స్లో. మామ అలా vijaywada దగ్గరికి రాగానే అలా పచ్చదనంతో అలా కొండలు చేస్తుంటే చాలా బాగా నచ్చింది నాకైతే అసలు. సో బాగా అసలు అసలు ఆ బారు బారు కొండలు ఉన్నాయి అసలు. మా ఫ్రెండ్స్ మేము చూసి అసలు బాగున్నాయి కదా చక్కగా అనుకున్నాం. కానీ అసలు మేఘాలు అలా కొండల మధ్యలో మేఘాలు అసలు అసలు కనబడతలేదు కొండలు అయితే, ఆ మేఘాలే ఉండిపోయినాయి. అలా కొద్దిగా వర్షం పడుతుంది కదా, సో అందుకే మేఘాలు కిందకు ఉన్నాయి అనుకున్నాం మేమైతే. చాలా బాగుంది మామ అలా కొండల్లో. ట్రైన్ అయితే స్లోగా వచ్చింది కానీ ట్రైన్ నుంచి మంచి వ్యూ బాగా కనబడింది. ఆ జంగం ట్రైన్ అయితే అసలు Eluru నుంచి vijaywadaకి అయితే 45 మినిట్స్ పట్టింది మామ. అసలు బాగా స్లోగా వచ్చింది అసలు. మాకైతే ఎక్కడికి వెళ్ళాలో అయితే ఐడియా అయితే లేదు మామ. అలా ఎదరికే వెళ్ళిపోతున్నాం, ఇంకా ఇటు ఎటు కూడా వెళ్దామని.
ఎటు తిరగాలో అర్థం కావట్లా మొత్తం. అయితే ఏమో ఎటు తిరగాలో అర్థం కావట్లా. అలా తిరిగేద్దాం ఏదో ఒకటి.
మామ మనం ట్రైన్ దిగగానే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళాం అనమాట. అసలు అమ్మవారి గుడి లోపలికి వెళ్దాం అనుకుంటా అసలు ఖాళీ లేదనమాట. అక్కడైతే ఊరేగింపు జరుగుతుంది అన్నారు. సో మమ్మల్ని అయితే పైకి వెళ్ళడంలో ఖాళీ లేదు, ఒక 3 hours 4 hours పట్టుద్ది, మీరు వెయిట్ చేయాలన్నారు. సో మేమైతే అలాగే బ్యాక్ అయిపోయి బ్యాక్ వచ్చేసాం వేరే ప్లేస్కి వెళ్దామని. పక్కనే అయితే కృష్ణా రివర్ ఉంది, దాంట్లో దిగుదాం అనుకున్నాం. సో అక్కడైతే లోపలికి అయితే వెళ్ళడం లేదు. అలా మెట్ల మీద కూర్చొని అలా బ్యూటిఫుల్ వ్యూ చూస్తూ అలా చల్లగాలి బాగా వస్తుంది, అక్కడ వర్షం పడేటట్టుంది కదా. సో అలా కూర్చొని నెక్స్ట్ అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూ దగ్గరికి అయితే బయలుదేరాం. ఏముంది మామ స్టాట్యూ అయితే అసలు సాగు కొట్టేసింది. మ్యూజియం మొత్తం అయితే ఆయన అంబేద్కర్ చిన్నప్పటి నుంచి చేసింది, ఆయన రాజ్యాంగం రాశాడు కదా మనకైతే, ఆయన చిన్నప్పటి నుంచి ఉన్నది మొత్తం అక్కడ మ్యూజియంలో పెట్టారు. ఆయన ఎలా బతికారు, అసలు ఎలా చనిపోయారు ఏంటి అసలు ఫుల్ డీటెయిల్స్గా అసలు అయితే బాగా చాలా బాగుంది లోపలికి వెళ్ళి చూస్తే. ఒకసారి మీరు విజయవాడ వెళ్తే ఒకసారి ట్రై చేయండి. టికెట్ 5 రూపీస్ అయితే చౌక అసలు లోపల చూడడానికి. వ్యూ మాత్రం బాగానే ఉంటుంది బయట నుంచి చూస్తే. మీరు చూడండి ఒకసారి
తీయొచ్చులే, ఎవరు మనలేదు.
లోపలైతే లైటింగ్స్ పెట్టి అసలు చాలా బాగుంది. చదువుకుంటున్నాడు అనుకుంటా ఆయన, ఆయన చదువుకున్నప్పుడు బాగుంది అసలు.
ఇది బ్రో ఇలా ఉంటది.
బాగా చెట్టు కింద కూర్చున్నాడు. వాళ్ళు బాగా బాగా చేశారు లోపలైతే స్టిక్కరింగ్ కానీ అసలు ఆయన అసలు అన్ని గోడలు కట్టినట్టే ఉన్నాయి సేమ్ అయితే. అసలు బయట స్టాచ్యూ దగ్గర అయితే వ్యూ అయితే చాలా బాగుంది అసలు. వెనకాల మేఘాలు, ఎదరెంట్ స్విమ్మింగ్ పూల్, నైట్ అయితే లైట్ షో ఉంటుంది అంట మామ.
తప్పులేదు.
అసలు మీకు విజయవాడలో దగ్గరలో ఎవరైనా ఉంటే చూడవచ్చు, అసలు నైట్ లైట్ షో ఉంటుంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఒకవైపు కొండలు, ఒకవైపు అయితే వాటరు. ఆ బ్రిడ్జి మీద నుంచి చూస్తే అసలు బాగా చల్లగాలి, ఆ కింద వాటర్ నుంచి చల్లగాలి పైకి ఎలా వస్తుంది. వాతావరణం చల్లగా ఉండటం వల్ల అసలు బాగా బ్యూటిఫుల్గా కనబడుతుంది. మేమైతే నెక్స్ట్ పీవీపీకి వచ్చామన్నమాట. విజయవాడలో పీవీపీ తెలియని వాళ్ళు అయితే అసలు ఎవరు ఉండరు. అసలు షాపింగ్ మాల్, అసలు చిత్తూరు కేఎఫ్సి అసలు బాగా కలర్ఫుల్గా ఉందన్నమాట.
నా తిరగ పెట్టేద్దాం ఇంకా మనం.
10th anniversary అంట అసలు. సో ఇక్కడైతే కళ్ళు చెదిరిపోతున్నాయి వర్మ. అసలు Eluru నుంచి విజయవాడ వచ్చినందుకు వర్త్ అసలు. అసలు ఎవరిని చూడాలో ఎవరిని చూడాలో అసలు అర్థం కావట్లేదు. అసలు మామూలుగా అయితే లేదు. మా ఫ్రెండ్స్ అయితే అసలు ఇరగ తిరిగేసేస్తున్నారు. మామ పీవీపీ ఎదురుగా ఎదురు సందులో అయితే మనం అయితే చికెన్ రైస్ అయితే ట్రై చేసాం అన్నమాట. అసలు అయితే ఎర్రగా తీసేసింది. దాంట్లో కట్ట ఇచ్చాడు మామ. అసలు మన ఏలూరులో కానీ ఇటు దగ్గరలో అయితే ఎక్కడ దొరకదు, సేమ్ చికెన్ గ్రేవీ లాగా ఉంది. అసలు నాకు బాగా నచ్చేసింది.
అయితే పార్క్కి అలా విజయవాడ మొత్తం సరదా తిరుగుదాం అనుకున్నాం. కాకపోతే మాకైతే టైం అయిపోయింది. విశాఖ ఎక్స్ప్రెస్ అయితే 3:40కి ఉందన్నాడు. అది మిస్ అయితే మళ్ళీ 7:30కి అయితే ట్రైన్ ఉందన్నాడు. సరేలే అని మేమైతే 3:30 విశాఖ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కేసాం. మామ, జన్మభూమి ట్రైన్ వాడి కన్నా విశాఖపట్నం ట్రైన్ అయితే ఉంది మామ. అసలు 130 ప్లస్లో వెళ్తున్నాడు. అసలు అయితే మేమైతే 20 మినిట్స్లో అయితే ఏలూరు రీచ్ అయిపోయాము. మనమైతే ఏలూరు వచ్చేసాం. ఇవాళకి అయితే మంచిగా ఎండ్ చేద్దాం అనుకుని మనమైతే కొత్త బస్ స్టాండ్ దగ్గర అయితే ఓరియో మిల్క్ షేక్ అయితే ట్రై చేసాం. కేక్ ఉంది మామ. మామ, నీకు లాస్ట్ వరకు చూసామంటే వీడియో నచ్చి ఉంటుంది నీకు. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయి, ఇంకా మంచి వీడియోస్ వస్తాయి.